పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే చిన్నమండ్యం భూషణమన్న గారిని ఈరోజు మన ప్రియతమ నాయకులు, బలుగు బలహీన వర్గాల ప్రారంభ
మీ అభిమానులు ఒక ఒక సాంగ్ ని చేసినారు. నే నే చేతుల మీదుగా రిలీజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
ప్రజలది కాబట్టి ఈ వర్షము కొద్దిసేపట్లో నిలిచిపోతుంది. దయచేసి అందరూ ఓపికగా భోజన వసతి ఉంది, అందరూ దయచేసి భోజనం చేసుకుని పోవాలని కోరుకుంటూ చిన్నమండ్యం గ్రామ ప్రజలు వారికి నమస్కారాలు, పాదాభివందనాలు తెలుపుతూ ఈ సంస్మరణ సభకు ఏర్పాటు చేసిన చిన్నమండ్యం ప్రజలకు సుగువాసి కుటుంబం తరఫున కృతజ్ఞతలు.
అందరూ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. కెమెరా సెల్లులు.
ఎనభై ఎనభై ఐదులో వాస్తవంలో నేను క్యాండిడేట్ కావాల్సింది, కొన్ని కారణాల వల్ల నన్ను తప్పించి చింతల రామచంద్ర రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. ఆయన అన్నగారైతే ఏమయ్యా నీకు కావాల్సిన ఛాన్సు అనవసరంగా వేరే వాళ్ళ కోసం మనం కష్టపడుతున్నామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎనభై ఎనిమిది నుంచి ఆయన మొన్న ఎలక్షన్స్లో వాస్తవం.
తప్పకుండా అన్నం తినిపోవాల్సిందిగా కోరుతున్నాము.
మేము రెండు వేల పన్నెండులో ఆఖరిసారి బై ఎలక్షన్లో పోటీ చేశాం. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేశాం. దాదాపు పన్నెండేళ్ల పాటు మేము ఏ రాజకీయ పార్టీ తరఫున కూడా పోటీ చేయలేదు. కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా ఎవరికి చేయమన్నా క్రమశిక్షణతో నీతి నిజాయితీగా వాళ్ళ దగ్గర ఎటువంటి డబ్బులు ఆశించకుండా మేము పనిచేశాం. అదే గమనించి తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో బాలసుబ్రహ్మణ్యం గారికి రాజంపేట టికెట్ ఇస్తే కొంతమంది స్వార్థపరులు, తెలుగుదేశం పార్టీ నాయకులే కొంతమంది వెన్నుపోటు పొడిచారు. ఆ రోజు రాజ రాజంపేటలో ద్రోహం చేశారు. నేను చెప్తున్నా, ఈరోజు సుబ్రహ్మణ్యం అన్నకు బాధ కలిగి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశాడు. మామూలుగా పదకొండు నియోజకవర్గాల్లో ఓడిపోయిన వాళ్ళకే ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఒక్క రాజంపేటలోనే బాలసుబ్రహ్మణ్యం గారు బాలసుబ్రహ్మణ్యం గారిని ఇన్ఛార్జిగా లేకుండా చేశారు. అయినా తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించలేదు. ఆ రోజు సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం. కానీ ఆయనకు అక్కడ జరుగుతున్న అవమానాలు అవన్నీ భరించలేక ఆయన మొన్న తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశాడు. నేను చెప్తున్నా, నేను తెలుగుదేశం పార్టీలోనే ఉన్నా, తెలుగుదేశం పార్టీలో మాకు ద్రోహం చేసిన వాళ్ళు ఎవరిని వదిలిపెట్టను. గడప గడపకు తిరుగుతా రాయచోటి నియోజకవర్గంలో ఖచ్చితంగా మాకు జరిగిన అన్యాయాన్ని గడప గడపకు చెప్తాను. మా నాన్నగారు చేసిన అభివృద్ధిని కానీ, మా నాన్న పేదవాళ్లకు చేసిన సహాయాన్ని కానీ గడప గడపకు చేరుస్తాను. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లలో మాకు ద్రోహం చేసిన వాళ్లకు ఖచ్చితంగా సమాధానం చెప్తా. ఈ రోజు నుంచి చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం. పార్టీలో చాలా మంది వెన్నుపోటుకొచ్చారు. చాలా ఇబ్బందికర పరిస్థితి. ఆర్థికంగా నష్టపోయాం, రాజకీయంగా నష్టపోయాం. పరిస్థితులు మారాయి. ఈరోజు మీరందరూ అన్ని పరిస్థితులు గమనిస్తున్నారు. రాయచోటిలో నుంచి మమ్మల్ని అదే పనిగా రాజంపేటకు పంపించారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో నేను రాయచోట్లోనే ఉంటా, రాయచోట్లోనే రాయచోట్లోనే తిరుగుతా. ఈ రోజు మా కుటుంబానికి ఎవరైతే అండగా నిలబడుతున్నారో ప్రతి ఒక్కరికి నిజంగా పాదాభివందనం చేసి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీ ఆశలను కానీ దేన్ని నేను ఈసారి మమ్ము చేయను. మీరు ఏదైతే మా కుటుంబం మీద పెట్టుకున్న ఆశలను నేను ప్రజల్లోకి తీసుకెళ్తా. ఈ నాలుగు సంవత్సరాలు ప్రజల గడప గడపకు తొక్కుతా, వాళ్ళ సమస్యల పరిష్కారం దిశగా కృషి చేస్తా.